రాజీ కడుక్కోకుండానే ముగ్గేస్తున్నావా? ఏ సోపేసి కడగండి రా, సోపేసి కడగండి రే.
మమ్మీ కూడా పోస్తారు, ఏమనకూడదు నువ్వు.
నీ ఫోటో బాగా వచ్చింది. పెట్టు.
అదిగో ఇదిగో అంకుల్ సాయి చూడండి, అంకుల్ సాయి అది కనిపించింది. వెరీ గుడ్. అది అంకుల్ సాయి చూడు.
కొయ్ కొయ్ కొయ్.
రెండు పెట్టని, రెండు పెట్టని, రెండు పెట్టని. చూడండి మాయ్, పెట్టుకోండి ఒకరొకరు. తీనే మాయ్,
రాదది అమ్ములుకి.
ఏదో ఒకటి పెట్టుకోండి. నువ్వు తినకూడదు, పక్కన పెట్టాలి. పెట్టుకోండి ఒకరికొకరు. ఫోటో సాయి చూడండి. మిలికి ఏ చెయ్యి
స్మైలీ ఏదో అమ్ములు పెడుతుంది.
ఏ చేత్తో పెట్టేది మిల్కీ? అలా మీరిద్దరు పెట్టుకోండి మిల్కీ.
నిలువెత్తు మూర్తి, మూర్తి భవించిన స్ఫూర్తి, మనసున్న మనిషి, అందరి శ్రేయోభిలాషి, nellore వేదాయపాలెం శ్రీ స్వామి అయ్యప్ప సేవా సమాజం కోశాధికారి, Padmapriya auto finance and మేఘనా ఆటోమొబైల్స్ అధినేత శ్రీ గడ్డం రత్నం చౌదరి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు కనకట్ల నరసింహ ముదిరాజ్, ఇంటూరి దీనానాథ్, గోదా గురువారెడ్డి, పావళ్ల ప్రసాద్, అన్నంగి హరీష్.
తింటారు పక్కన.
తీసుకోండి.
అదిగో పాప వచ్చింది.
ఇచ్చాను.
సీను అసలు ఇవ్వనట్లా.
అన్న.
గాయత్రి కదా.
ఏ సునీత పొట్టాం బలపడిపోద్దా పేపర్.
అది అన్న సాయి చూడండి.
మా చూడండి మా
సుందక్క ఒక పీస్ తీ
అరుగు, నేను చీర కట్టుకుని వద్దాం అనుకుంటా వాళ్ళగా.
అది ఆ కింద పెట్టేసి, కింద పెట్టి పెట్టేసుకోండి అందరూ. కాదు, చెప్పండి.
మా చెప్పండి. అయితే నేను
కట్ చేయండి మా సుందక్క, కట్ చేయి.
బాగా పిండు డ్రెస్ వేసుకున్నా కాబట్టి.
మాయ, అంకుల్ సాయి చూడండి, అంకుల్ సాయి చూడు, చూడండి అంకుల్ సాయి.
కెమెరా చూడండి అయ్యా.
మాయ్, అన్న సాయి చూడండి.
లైట్ లేదులే, లేదులే కానీ.
మాయ్, అన్న సాయి చూడండి మాయ్, కేక్ సాయి కాదు, అన్న సాయి.
ఆహా, డ్రెస్ వేసుకున్నావు కదా, అటు నిలబడు. డ్రెస్ వేసుకోవాలా? హనీ కూడా నిలబెట్టండి మా.
ఏ దుర్గా, ఇంకొకటి 2 నెంబర్స్ పోయింది.
కూర్చో దుర్గా.